హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్, SBAssociatesకి అయితే స్వాగతం అండి. అండ్ RB Properties కూడా స్వాగతం. ప్రజెంట్ అయితే మనం ఆక్షన్ సంబంధించి ప్రాపర్టీస్ అయితే ఇప్పుడైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాపర్టీస్ వచ్చేసేసరికి విజిటింగ్స్ అయితే మీకు 100% అయితే చూపించడం జరుగుతుంది. బట్ ఏంటి అంటే బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన టైమింగ్ని బట్టి ఏంటంటే మనం ఆ ప్రాపర్టీస్ అయితే విజిటింగ్ అయితే, అంటే ఇన్స్పెక్షన్ అంటారు బ్యాంక్ వాళ్ళ నామ్స్ ప్రకారం. సో ఇన్స్పెక్షన్ అనేది డేట్ అయితే చెప్తారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రాపర్టీ గురించి మాత్రం మీరు మాకు తెలియజేసినట్లయితే అది ప్రాపర్టీ విజిటింగ్ అయితే చూపిస్తారు. అండ్ ఫస్ట్ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే మార్నింగ్ 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్యలో అయితే మీరు ఈ నెంబర్కి 9494323139కి ఫోన్ చేసి వివరాలు అయితే తెలుసుకోవచ్చండి. సో టైమింగ్ గుర్తుంచుకోండి, మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో మీరు ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే టెలికాలర్ అయితే నోట్ చేసుకొని మీకు ప్రాపర్టీస్ గురించి తెలియజేస్తారు. అట్లాగే మిగతా సమయాల్లో వాట్సాప్ మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినట్లయితే నేను చూసి మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందజేయడం అయితే జరుగుతుందండి. సో ప్రజెంట్ అయితే మనం ఆ ఆక్షన్కి సంబంధించిన ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుందాము. అండ్ ఇవన్నీ కూడా మనకి లాస్ట్ మనకి ఏదైతే రేట్లలో అయితే ఉన్నాయో అలాంటి రేట్లలో రావడం జరిగింది. కొన్ని బ్యాంకులు ఏంటంటే రాజధాని విజయవాడ రావడం వల్ల కొన్ని బ్యాంకులు రేట్స్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. బట్ కొన్ని అయితే మనకి పాత రేట్లలోనే కొన్ని ప్రాపర్టీస్ వచ్చేసేసరికి ఆప్షన్ ఇచ్చేసారు కాబట్టి ఆ రేట్లలో నడుస్తుంది అనమాట. సో మనకి బెస్ట్ అవకాశం అండి. ఈ టైంలోనే మనం ఆ ప్రాపర్టీస్ తీసుకుంటే కనుక మనకు ఒక బెస్ట్ ప్రాపర్టీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి రేపల్లిలో అయితే G+3 ఒక ఇండిపెండెంట్ హౌస్ రావడం జరిగిందండి. అది 46 లక్షల రూపాయలకి రావడం జరుగుతుంది. 45,000 వరకు ప్రజెంట్ అయితే రెంట్లు అయితే వస్తున్నాయి. రేపల్లి లొకేషన్లో మనకు ఆ ప్రాపర్టీ ఒకటి ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. తర్వాత తెనాలిలో ఒక ప్రాపర్టీ ఆక్షన్లో సేల్కి రావడం జరిగిందండి. అది లో కాస్ట్ బడ్జెట్. మనం ప్రాపర్టీ చూసి ప్రాపర్టీ వాల్యూ అనేది ఇవ్వాలి. సో లొకేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ రెండు ప్రాపర్టీస్ మనకైతే లొకేషన్స్ అయితే వచ్చాయి. ఫొటోస్ అలాంటివి రాలేదు కాబట్టి మీకు చూపించలేదు. తర్వాత వచ్చే నెల 4వ తారీఖుకి మనకి ఒక 4 ప్రాపర్టీలు ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. ఆ ప్రాపర్టీస్ కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి 103 flat number, ground floor, Bhagya రెసిడెన్సీలో, అంటే ఏరియా వచ్చేసేసరికి బౌండరీస్ అండ్ విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర రావడం జరిగిందండి. ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. 33,80,000 రూపాయలకి ఇబ్రహీంపట్నంలో జూలై 4వ తారీఖున మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా మనకి 103 గ్రౌండ్ ఫ్లోర్ భాగ్య రెసిడెన్సీలో ఒక 1135 SFT కలిగిన 47 గజాల అన్డివైడెడ్ షేర్తో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 33,80,000 రూపాయలకి అయితే బ్యాంక్ ఆప్షన్లో వచ్చే నెల 4వ తారీఖు ఆక్షన్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే విజిటింగ్ అయితే చూపిస్తారు. తర్వాత రెసిడెన్షియల్ హౌస్ 245 గజాలు ల్యాండ్తో మన పోరంకి పోస్ట్ ఆఫీస్ దగ్గర పోరంకి విలేజ్లో పెనమలూరు మండలం కింద కృష్ణా డిస్టిక్ ఏరియాలో రావడం అయితే జరుగుతుంది. ఈ ఏరియా వచ్చేసేసరికి మనకి పోరంకిలో రావడం జరిగింది. ఇండిపెండెంట్ హౌస్ అండి. 245 గజాల ఇండిపెండెంట్ హౌస్ మనకి 97,25,000 రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే వచ్చే నెల 4వ తారీఖు అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే రావడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసేసరికి మనకి ప్రాపర్టీ వచ్చేది లొకేటెడ్ ఆర్ఎస్ వేకెంట్ ల్యాండ్ అండి. 37 సెంట్లు గొల్లపూడి ఇబ్రహీంపట్నం దగ్గర అయితే రావడం జరిగింది. దీనికి రిజర్వ్ ప్రైస్ వచ్చేసేసరికి 3,80,00,000 అయితే చెప్తున్నారు. 37 సెంట్లు గొల్లపూడిలో అయితే రావడం జరిగింది. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసరికి third floor apartment Shri Saimurthy residency RS number 3/4 with plinth area 1326 SFT కలిగిన అన్డివైడెడ్ షేర్తో కలిగిన కానూరు ఏరియాలో 30 గజాల అన్డివైడెడ్ షేర్తో ఒక 1326 SFT కలిగిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి 48 లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి వచ్చే నెల 5వ తారీఖుకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. సేమ్ థర్డ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ వచ్చేసరికి Narmada Shri Sai Murthy residency plinth area 1325, undivided share కూడా 30 గజాలు. సేమ్ కానూరు విలేజ్లోనే మనకి 42,15,000 రూపాయలకి వచ్చే నెల 5వ తారీఖుకి బ్యాంక్ ఆప్షన్లో మనకి రావడం అయితే జరిగింది. ఈ వచ్చే నెల 4, 5వ తారీఖుల్లో బ్యాంక్ ఆప్షన్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నమాట. సో ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా మీరు వన్ డే బిఫోర్ చెప్పినట్లయితే విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. లొకేషన్స్ కూడా మేము తీసుకోవడం అయితే జరిగింది. లొకేషన్స్ కూడా తీసుకుంటాము. తీసుకొని దాన్ని బట్టి ఏంటంటే మీకు ప్రాపర్టీస్ కూడా విజిటింగ్ అయితే చేపించడం అయితే జరుగుతుందండి. కొంచెం మీకు సిగ్నల్ డ్రాప్ అవుతే అవుతుంది.
సిగ్నల్ కొంచెం డ్రాప్ అయితే అయిందండి. సో ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీస్ వచ్చే నెల మనకి 4, 5వ తారీఖున అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగింది. విజిటింగ్ కావాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి తెలియజేసినట్టే 1 డే బిఫోర్ మా టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చూపిస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చే ప్రాపర్టీస్ వచ్చేసరికి మీకు ఒక ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. ఆనంద్ కుమార్ గారు అయితే హాయ్ అయితే చెప్తున్నారండి. హాయ్ అండి ఆనంద్ కుమార్ గారు, మీకు ఒక ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను. ఇది గొల్లపూడిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసేసరికి మీకు బ్యాంక్ ఆప్షన్లో 23 లక్షలకి అయితే రావడం జరుగుతుందండి. ఇది ఆల్రెడీ మన దాంట్లో అయితే మీకు వీడియో కూడా ఉంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉత్తరం ఫేసింగ్ ఏరియాలో అయితే రావడం జరుగుతుందండి. ఇది ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి వచ్చేసేసరికి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. బ్యాంక్ ఆప్షన్ ద్వారా మనకి రావడం అయితే జరిగింది. సిగ్నల్ అయితే కట్ అవుతుంది, సిగ్నల్ కొంచెం కట్ అవుతుందని 1 మినిట్. మనకి ఇప్పుడు కనబడుతున్న ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకైతే రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 23 లక్షలు అయితే చెప్తున్నారండి. గొల్లపూడిలో అయితే రావడం జరుగుతుంది అండి. సో 23 లక్షలకి మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసేసరికి కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మొత్తం మీద 2400 గజాల ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆప్షన్ ద్వారా 4,70,00,000 రూపాయలకి మనకి పైపుల్ రోడ్ దగ్గరలో అయితే రావడం జరిగింది బ్యాంక్ ఆప్షన్లో. పెద్ద ప్రాపర్టీ అండి, 4,70,00,000 చెప్తున్నారు. మొత్తం ఒక హాఫ్ ఎకర్ అయితే ఉంటుంది. హాఫ్ ఎకర్ మనకి 4,70,00,000కి అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కూడా మన టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చేపిస్తారు. ఆల్రెడీ అయితే వేరే కస్టమర్స్ కూడా మాట్లాడుతున్నారండి ఈ ప్రాపర్టీ గురించి. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసేసరికి ఇది చూస్తున్న ఈ మంగళగిరి అండర్ కన్స్ట్రక్షన్ లో అయితే ఉందండి ఈ ప్రాపర్టీ. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అండర్ కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది.
వాయిస్ పక్కన చూసుకోవచ్చు. ఇది మీకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న 212 గజాలు మంగళగిరి గొరిల్లా బజార్ దగ్గరలో అయితే రావడం జరుగుతుంది. ప్రాపర్టీ మంగళగిరి గొరిల్లా బజార్లో అయితే రావడం జరిగిందండి. 217 గజాలు. మనకి రేట్ వచ్చేసరికి బ్యాంక్ వాళ్ళు పెట్టిన రేట్ అయితే 60 లక్షలు చెప్తున్నారు. ఇది మనకైతే 50 లక్షల ప్రపోజల్ రేట్కి అయితే రావడం జరుగుతుంది. 212 నుంచి 215 గజాలు అయితే ఉంటుంది. అండర్ కన్స్ట్రక్షన్లో G+2 మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి కన్స్ట్రక్షన్ చేసి పెట్టడం జరిగింది. ఈ ప్రాపర్టీ కూడా విజిటింగ్ అయితే చూపిస్తారు. అండ్ మంగళగిరిలోనే ఇంకొక ప్రాపర్టీ అయితే ఉందండి. మీరు చూస్తుంది 40 లక్షల రూపాయలు ఇల్లు G+1 bank ఆక్షన్లో రావడం జరిగింది. మంగళగిరిలో అయితే రావడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ కూడా. అండ్ ఇది కూడా మీకు విజయవాడ రామవరప్పాడు దగ్గరలో అయితే రావడం జరిగిందండి. రేట్ తగ్గించి అయితే పెడుతున్నారు. ప్రస్తుతానికైతే మనకి 22 లక్షల రూపాయలు రిజర్వ్ ప్రైస్కి అయితే ఉంది. ఇది రేట్ తగ్గించి అయితే పెడతా అన్నారు. రేట్ ఎంత తగ్గుద్ది అనేది మనకి ఇంకా రావాలి. లోన్ సదుపాయం అయితే ఉండదు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే రామవరప్పాడు రింగ్ రవీంద్ర థియేటర్ దగ్గరలో మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీరు చూస్తుంది. ఈ ప్రాపర్టీ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరుగుతుందండి.
4 వీక్స్ టైము చూసుకొని ఎంత
బెస్ట్ ప్రాపర్టీ అండి, చూడొచ్చు. ఇవన్నీ ఆల్రెడీ అయితే మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు ఒకసారి రిఫర్ అయితే చేసుకోవచ్చు. అండ్ పోరంకిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది 24 లక్షలకి రావడం జరుగుతుందండి. 27 లక్షలు అయితే పెట్టారు. ఇప్పుడు ఇది 24 లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. పోరంకిలో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ మనకి ప్రకృతి విహార్ అనే గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ 5th ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగింది. 1150 ప్లింత్ ఏరియా అయితే ఉంటుందండి. పోరంకిలో అయితే రావడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ 1135 ప్లింత్ ఏరియాతో పోరంకిలో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంటుంది. బైక్ పార్కింగ్ మాత్రమే 5th ఫ్లోర్లో అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి లోన్ కూడా మనం పర్చేస్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ కూడా మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి అయితే మీరు గమనించవచ్చు. తర్వాత వచ్చేసేసరికి పిన్నెల్లిలో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది యాక్చువల్లీ ఏంటంటే మనకి డాక్యుమెంటేషన్ 358 గజాలు ఉంటుందండి. అయితే టోటల్గా వచ్చేసరికి 658 గజాలు అయితే ఉంది. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 9 lakhsకి అయితే రావడం జరుగుతుందండి. 9 లక్షల రూపాయలకి అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా మీకు కనబడుతున్న ఈ స్థలం మెయిన్ రోడ్డు మీద, పిన్నెల్లిలో ఉన్న మెయిన్ రోడ్డు మీద కనబడుతున్న ఈ స్థలం, ఈ ప్రాపర్టీ రావడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, బెస్ట్ ప్రాపర్టీ అండి.
600 గజాల పైన అయితే ఉంటుంది. అయితే 354 గజాలే డాక్యుమెంట్ ఉంది బ్యాంక్లో. రిమైనింగ్ డాక్యుమెంట్ ఏంటనేది వాళ్ళైతే మనకు తెలియజేయలేదు. ప్రజెంట్ డాక్యుమెంట్ మాత్రం 354 గజాలకైతే ఉంది. అండ్ సత్తెనపల్లిలో ఒక Auction property రావడం జరిగిందండి, G+1. ఇది కూడా మన ప్రపోజల్ రేట్ చెప్పినట్లయితే మనకి ఆ రేట్ ద్వారా మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది, G+1 property. So ఇది అయితే గమనించగలరు. సో ఈ ప్రాపర్టీస్ అయితే బ్యాంక్ ఆక్షన్ ద్వారా మనకి ఉన్నాయి. సో పాత రేట్లకి అయితే ఉన్నాయండి. ఎటువంటి హై ఎక్కువైతే చేయలేదు. సో మన ఈ ప్రాపర్టీస్ అయితే విజిటింగ్ అయితే వన్ డే బిఫోర్ చెప్పండి. చెప్పినట్లయితే కనుక మన టీమ్మేట్స్ అయితే మీకు అక్కడికి వెళ్ళి ఆ ప్రాపర్టీస్ గురించి అయితే తెలియజేస్తారు అండ్ విజిటింగ్ కూడా చూపిస్తారు. సంప్రదించాల్సిన టైమింగ్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు సంప్రదించండి. మిగతా టైంలో ఏమైనా ఉంటే వాట్సాప్ అయితే చేయండి. మీకు ఖచ్చితంగా విజిటింగ్స్ అయితే జరుగుతాయి అండ్ ప్రాపర్టీస్ గురించి కూడా వివరాలు కూడా అందజేస్తారండి. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.